హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ సంధ్య. నేను చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీతో హెయిర్ ప్యాక్ జెల్ కోసం షేర్ చేసుకుందాం అనుకున్నా. హెయిర్ ప్యాక్ జెల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను గ్యాదర్ చేసుకున్నానండి. మందార పూలు తీసుకున్నాను. ఫస్ట్ మందార పూలు తీసుకొని దాని బొట్టుల దగ్గర గ్రీన్ కలర్ ఉన్నది, పైన ఫ్లవర్కి పైన ఒక కార్డ్లాగా వస్తుంది కదండి, అది కూడా తీసేయాలి. తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అలోవెరా తీసుకున్నానండి. న్యాచురల్ అలోవెరా ఉంటే మనకు చాలా బెస్ట్ అనమాట. మాకైతే నా గార్డెన్లో ఉన్న అలోవెరా నేను తీసుకున్నాను. అలోవెరా మనం ముందు రోజు మాత్రమే కట్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ డే జెల్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు తీసి చేసుకుందామంటే అది అవ్వదండి, బాగోదండి. ఎందుకంటే దానికి ఎల్లో కలర్ లిక్విడ్ లాంటిది ఒకటి వస్తుంది, అది మనం అవాయిడ్ చేయాలి. అది అవాయిడ్ చేయాలంటే మనం ముందు రోజు కట్ చేసి పెట్టుకుంటే అది మొత్తం వచ్చేస్తుందండి. అప్పుడు తర్వాత మనం క్లీన్ చేసుకొని ఆ జెల్ని యూస్ చేసుకోవాలి. సో నేను నిన్నే కట్ చేసి పెట్టుకున్నాను. నిన్నే కట్ చేసి పెట్టుకొని ఈరోజు యూస్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, పీల్ ఆఫ్ చేసేసి మొత్తం జెల్ అంతా మనం ఇలా స్పూన్తో తీసేసుకోవాలండి. స్పూన్తో చిన్న చిన్న ముక్కలుగా తీసేసుకున్నా పర్వాలేదు, లేదంటే మిక్స్ చేసి మెత్తగా చేసేసి మిక్స్ చేసి ఆ జెల్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ముక్కలు ముక్కలుగా తీసుకున్నానండి. స్పూన్తో ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. గ్లాస్ వాటర్ పోసుకుని అందులో మొత్తం మందార పూలు అన్నీ మునిగేలాగా మనం అందులో డిప్ చేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మందార పూలు. మందార పూలు అండి హెయిర్ బ్లాక్ అవడానికి యూజ్ అవుతుందండి. హెయిర్ బ్లాక్ అవడానికి మందార పూలు చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మందార పూలు మొత్తం మునిగేంత వరకు అలాగా డిప్ చేసుకొని ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ తీసుకుంటున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మన హెయిర్ రీగ్రోత్కి బాగా యూజ్ అవుతుంది. బట్టతల పైన కూడా హెయిర్ వస్తుందన్నమాట ఫ్లాక్స్ సీడ్స్ వల్ల. అవిసె గింజలు అంటారనమాట వీటిలో తెలుగులో. ఇవి నేను 2 స్పూన్స్ తీసుకున్నాను అనమాట. 2 స్పూన్స్ తీసుకుని ఇప్పుడు నేను 100 వరహాల పూలు అని ఉంటాయండి, అవి తీసుకున్నాను. అవి కూడా నాకు మా గార్డెన్లోనే దొరికాయి. అవి లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ 100 వరహాల పూలు ఏంటంటే హెయిర్ రీగ్రోత్కి యూజ్ అవుతుందండి ఇది కూడా. ఇవి కాడలు మొత్తం తీసేసుకొని ఓన్లీ పువ్వులు మాత్రం వేసుకోవాలండి. ఇవి కూడా మొత్తం పువ్వులన్నీ మొత్తం పువ్వులు వేసుకోవాలండి. అంటే ఇవి నాకు తక్కువ క్వాంటిటీ వేసాను, మీకు కావాలంటే ఇంకా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు నేను భృంగరాజ్ తీసుకున్నానండి. గలగరాకు అంటారు. నేనైతే కూడా మా గార్డెన్లో దొరికింది నాకు. ఇది తక్కువ క్వాంటిటీ ఉందండి, నాకు ఇంకా ఎక్కువ లేదు. సో నేను అదే వేసుకున్నాను. ఇప్పుడు అలోవెరా వేసుకుంటున్నాను. అలోవెరా మన హెయిర్కి స్మూత్నెస్ తేడానికి అయితే బాగా యూజ్ అవుతుందండి. జెల్లీ జెల్లీగా ఉంటుంది కదా, హెయిర్ చాలా స్మూత్గా అవుతుందండి. హెయిర్ రీగ్రోత్కి, హెయిర్ షైనీగా రావడానికి బాగా ఉపయోగపడుతుంది మనకి అలోవెరా జెల్ అనమాట. న్యాచురల్ది అయితే గిన్నెలో వేసేసుకొని తీసుకొచ్చి స్టవ్ పైన పెట్టానండి. అవన్నీ స్టవ్ పైన పెట్టేశాను. స్టవ్ పైన పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలండి కొద్దిసేపు. అంటే ఒక 5 minutes are 10 minutes సరిపోతుంది జెల్ ఫామ్ అవడానికి.
అక్కడే ఉండి స్టవ్ దగ్గర ఉండి కలుపుతూ అలా మిక్స్ చేస్తూ ఉండాలండి. స్పూన్తో డిప్ చేయాలండి. ఫస్ట్ మొత్తం డిప్ చేసుకోవాలి. వాటర్లో మొత్తం మునగలక ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి డిప్ చేసుకోవాలి. స్పూన్తో అలా మిక్స్ చేస్తూ ఉండాలండి ఒక 5 minutes. ఆడవాళ్ళకి ఫస్ట్ హెయిరే ఇంపార్టెంట్ కదండి. అందం అంటేనే పేరు హెయిర్, హెయిర్ ఉంటేనే అందం, అంతే కదండి. సో హెయిర్ అంటే నాకు చాలా ఇష్టం. నేను హెయిర్కి మస్తు ఇంపార్టెన్స్ ఇస్తానన్నమాట. Hair pack weekly 2 days, weekly 2 days నేనైతే వీక్లీ ట్వైస్ అయితే నేను వేసుకుంటానండి. హెయిర్ ప్యాక్ అనేది జెల్ అవ్వచ్చు, లేదంటే ఇంకా ఆయిల్ అవ్వచ్చు, ఏదైనా ఇలా మిక్స్ చేసింది ఏదైనా నేను వేసుకుంటానండి. ఎక్కువ జెల్ అయితే యూస్ చేస్తానంటే నాకు మందార పూలు, మా గార్డెన్లో ఎక్కువ మందార పూలు ఉంటాయండి. నాకైతే నేను ఎక్కువ మందార పూలు ఎక్కువ యూస్ చేస్తానండి. చూడండి కలర్ అయితే చేంజ్ అయింది. ఒక 5 minutes మరిగిన తర్వాత జెల్ అయితే ఇంకా ఫామ్ అవ్వలేదు. కొంచెం జల్లి జల్లీగా మనకు తెలిసిపోతుందండి మరుగుతున్నప్పుడు. కలర్ అయితే బాగా వచ్చింది. జల్లి జల్లీగా అయినప్పుడు మనకు తెలుస్తుంది. చూసారా బబుల్స్ ఎలా వస్తున్నాయి, అలా రావాలన్నమాట. అలా వచ్చింది మనం చూస్తే తెలిసిపోతుంది. కొంచెం స్టిక్కీగా అవుతుందన్న టైంలో మనం తీసేయాలండి దాన్ని. కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అవుతున్న టైంలోనే తీసేయాలి, లేదంటే జెల్ మాత్రం స్ట్రెయిన్ అవదనమాట. స్ట్రెయినర్లో నుంచి స్ట్రెయిన్ అవదనమాట. మరీ ఎక్కువ జెల్లీ అయిపోయినంత వరకు స్టవ్ పైన అయితే ఉంచకూడదనమాట. ఇప్పుడు నేను తీసేస్తున్నానండి. పెట్టి 5 minutes పైన అయ్యింది. అది వేడి వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం స్ట్రెయినర్లో పెట్టి స్ట్రెయిన్ చేయాలండి. లేదంటే జెల్ మాత్రం స్ట్రెయినర్లో నుంచి కిందకి రాదు. చల్లారిపోయిన తర్వాత స్ట్రెయిన్ చేస్తే మాత్రం జెల్ రాదండి. చూసారా ఎంత వేడిగా ఉందో. వేడి వేడిగా ఉన్నప్పుడే నేను స్ట్రెయిన్ చేశాను అనమాట. స్ట్రెయిన్ చేసేసి స్పూన్తో జస్ట్ కలపాలండి. కలిపితే మొత్తం స్ట్రెయిన్ అయిపోతుంది. మొత్తం జెల్ అంతా కిందకు వచ్చేస్తుంది. చూడండి చాలా స్మోక్ చూసారా ఎలా వస్తుందో. ఎందుకంటే నేను చాలా వేడిగా ఉన్నప్పుడు వేసానండి. ఎందుకంటే చల్లారిందంటే అసలు జెల్ అనేది మనకి కిందకి దిగి చాలా కష్టపడాలన్నమాట. క్లాత్లో పెట్టి పిండినా కొంచెం కష్టం అనిపిస్తుంది అనమాట. సో ముందే వేడిగా ఉన్నప్పుడు మనం స్ట్రెయిన్ చేసేసుకుంటే అలా వస్తుంది అనమాట. చూడండి కలర్, వావ్, కలర్ అయితే చాలా బాగా వచ్చిందండి. జెల్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. హెయిర్ గ్రోత్కి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. నేనైతే ఇదే యూజ్ చేస్తాను. చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇదైతే చల్లారిపోయిన తర్వాత చూడండి ఎంత బాగా ఫామ్ అయిందో జెల్ అనేది. జెల్ మాత్రం చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. కలర్ కూడా చూసారా ఎంత బాగుందో కదా. అది స్టిక్కీ స్టిక్కీగా అయింది జెల్, నేను చూపించాను. చూసారా ఎంత బాగుందో జెల్ అనేది. అలా ఫామ్ అవ్వాలండి. అలా ఫామ్ అయిన తర్వాత మనం ఇలా హెయిర్ లేయర్స్ లేయర్స్గా తీసుకొని ఫింగర్ టిప్స్ యూస్ చేసి ఫింగర్స్తో మాత్రం అప్లై చేసుకుంటే బాగుంటుంది అండి. అది కాటన్ యూస్ చేస్తే జెల్ మొత్తం కాటన్కి ఉండి అంత బాగా అప్లై అవ్వదేమో అని నేను అనుకుంటున్నాను. నేనైతే ఫింగర్స్తో అలాగా తీసి పాయలు పాయలుగా తీసి అప్లై చేసుకుంటానండి.
చూడండి, ఇలా అప్లై చేసుకోవాలి. హెయిర్ లెంత్ మొత్తానికి కూడా మనం అప్లై చేసుకోవాలి. ఎందుకంటే స్ట్రైట్ అవుతుందండి. హెయిర్ స్ట్రైట్ అవడానికి, స్మూత్ అవడానికి బాగా యూజ్ అవుతుందండి. ఫ్లాక్స్ సీడ్స్ ఒకటి, ఇది ఒకటి మొత్తం అలా పెట్టేసుకోవాలండి. జెల్ అప్లై చేసిన తర్వాత హెయిర్ మొత్తం అలా పైకి పెట్టేసుకుని 1 అవర్ తర్వాత హెడ్ బాత్ చేయాలండి. ఆఫ్టర్ హెడ్ బాత్ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. నా హెయిర్ అయితే ఎలా ఉంది, ఫుల్ తడిగా ఉంది కాబట్టి అలా అనిపిస్తుంది మీకు. మొత్తం ఇంకా డ్రై అవ్వాలండి. డ్రై అయితే మాత్రం ఇంకా చాలా స్మూత్గా షైనీగా అనిపిస్తుంది అనమాట. నా హెయిర్ అయితే ఇదండి, ఇలా ఉంది. నేనైతే ఎప్పుడూ ఇదే యూజ్ చేస్తాను. నాకైతే చాలా నచ్చుతుంది. నాకైతే బాగా చాలా బాగుంటుందండి హెయిర్ ప్యాక్ అనేది. Okay, thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Okay, bye bye.